Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. First of all, good morning friends. ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ అలాగే కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్, కలికిరి మార్కెట్ టమాటా ధరలు అయితే మీరు తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చింది సోమవారము, 10వ తారీఖున మార్చి నెల 2025వ సంవత్సరం. అలాగే ఫస్ట్ అనంతపురం మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో 15 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక 10 రూపాయల నుంచి 30 రూపాయలు, 40 రూపాయల వరకు అయితే వెళ్ళినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 50 రూపాయలు, 60 రూపాయలు అలా వెళ్ళాయి అనమాట సెకండ్ క్వాలిటీ. అలాగే టాప్ అండ్ టాప్ చూసుకుంటే కనుక 90 రూపాయలు అయితే వెళ్ళాయి. సరుకు తక్కువగా వచ్చినా కానీ ధరలు అనేది అలాగే వారం నుంచి తగ్గలేదు, పెరగలేదు, అలాగే వెళ్తున్నాయి ఫ్రెండ్స్. లేదంటే ఒక 10 రూపాయలు అటు ఇటు పెరుగుతున్నాయి అంతే, దానికి మించి ఏం పెరగట్లేదు సరుకు తక్కువ వచ్చినా కానీ. అలాగే తెలుసుకున్నారు కదా అనంతపురం మార్కెట్. కలికిరి మార్కెట్ చూద్దాము. కలికిరి మార్కెట్లో 15 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 10 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక 80 రూపాయల నుంచి 100 రూపాయలు, 120, 130 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన యాలంపాట్లో 130. రేటు కానీ పెరిగితే కనుక నేను కలకడ వీడియోలో తప్పకుండా మీకు మెన్షన్ చేస్తాను. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Video చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ మాత్రం కంపల్సరీ ఇవ్వండి friends. Thank you for watching.